Welcome to GM TRONICS channel. Dear friends, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అనేక రకాల ఎలక్ట్రానిక్స్ సర్క్యూట్లలోనూ అలాగే ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ ఇన్స్ట్రుమెంట్లలోనూ వివిధ రకాల ప్రాజెక్ట్ వర్క్లలోనూ ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ ల్యాబొరేటరీస్లో ఇండక్టర్స్ని ఉపయోగిస్తూ ఉంటారు. అసలు ఇండక్టర్స్ని ఎందుకు ఉపయోగిస్తాము అనేది మనకు అర్థము అవ్వాలి అంటే వీటికి సంబంధించినటువంటి ప్రాపర్టీస్ అంటే what is inductance, what is inductivity, ఈ రెండు గురించి మీకు తెలియాలి. ఇండక్టెన్స్, ఇండక్టివిటీ అనేటివి ఇండక్టర్ యొక్క ప్రాపర్టీస్, రైట్? ఇవి అర్థమైనట్లయితే అప్పుడు మీకు ఈ యొక్క ఇండక్టర్ అనేది ఎలా వర్క్ అవుతుంది, ఈ ఇండక్టర్ని ఎందుకు ఉపయోగిస్తాము అనేది మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఇప్పుడు ఈ వీడియోలో ఇండక్టర్స్ యొక్క కనెక్షన్స్ గురించి నేను చెప్పట్లేదు. అసలు బేసిక్గానే ఇండక్టర్ యొక్క ప్రాపర్టీస్ ఏంటో ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు గనక electronics and electrical, electrical and electronics students అయితే ఈ వీడియో మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇందులో నేను చెప్పేటువంటి చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఫార్ములా మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. వాటన్నిటిని నోట్ చేసుకోండి. ప్రతి ఫార్ములా కూడా మీకు చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసి వివరిస్తాను. ముందుగా ఇండక్టెన్స్ అంటే ఏంటో వివరణ ఇస్తాను, అబ్జర్వ్ చేయండి. Inductance is the ability of a conductor to store energy in magnetic field when current flows through it. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక కాయిల్లో, కాయిల్ అంటే ఒక కండక్టర్ వైర్ని కోర్ ఉంటుంది. ఐరన్ కోర్ కానీ పెరైట్ కోర్ కానీ డిఫరెంట్ మెటీరియల్తో చేయబడిన కోర్ ఉంటుంది. ఆ కోర్కి ఆ యొక్క కండక్టింగ్ వైర్ని ఇట చుట్టడం, దాన్ని నంబర్ ఆఫ్ టర్న్స్ అని అంటారు. ఇది మీకు ఈ యొక్క ఇమేజ్ని మీరు చూసినట్లయితే మీకు ఇక్కడ అర్థమవుతుంది. ఇన్సైడ్ అనేది ఒక కోర్ ఉంది ఇక్కడ బ్లాక్ కలర్లో, దానిపైన కండక్టింగ్ వైర్తో నంబర్ ఆఫ్ టర్న్స్ అనేక రకాల చుట్లు అనేది చుట్టబడి ఉంది. సో ఇలా చుట్టబడిన దాన్ని ఇండక్టర్ అంటారు. దీనిని ఇండక్టర్ కాయిల్ అని అంటారు. ఎప్పుడైతే ఈ కాయిల్లో కరెంటు ఫ్లో అవుతుందో అప్పుడు ఈ కాయిల్ అనేది ఎనర్జీని స్టోర్ చేస్తుంది. ఏ రూపంలో స్టోర్ చేస్తుంది? మ్యాగ్నెటిక్ ఫీల్డ్ రూపంలో స్టోర్ చేస్తుంది. దానినే ఇండక్టెన్స్ అని అంటారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి మ్యాటర్, గుర్తుపెట్టుకోండి. రైట్? కరెంటు కాయిల్ ద్వారా ఫ్లో అయినప్పుడు it can store the energy in form of a magnetic field. Magnetic field రూపంలో ఇది ఎనర్జీని స్టోర్ చేస్తుంది ఇండక్టర్, రైట్? సో ఇప్పుడు ఈ యొక్క ఇండక్టర్ని ఎల్ అనే అక్షరంతో సూచిస్తారు. ఓకే, సో ఎల్ అంటే ఇండక్టెన్స్, ఎల్ అంటే ఇండక్టెన్స్. ఓకే, సో మరి ఈ యొక్క ఇండక్టెన్స్ని దేంట్లో మెజర్ చేస్తారు? హెన్రీస్. హెన్రీస్ని హెచ్ అనే లెటర్తో సూచిస్తారు. ఓకే, ఇది ఈ యూనిట్లు చాలా ఇంపార్టెంట్ అయినటువంటివి, చాలా ఎగ్జామ్లలో వీటి గురించి అడుగుతూ ఉంటారు, నోట్ చేసుకోండి. ఇండక్టెన్స్ని ఎల్ అనే అక్షరంతో సూచిస్తారు. అలాగే హెచ్ అంటే హెన్రీ, ఇండక్టెన్స్ని హెన్రీలో మెజర్ చేస్తారు, హెన్రీ అనే యూనిట్లో మెజర్ చేస్తారు. ఇప్పుడు ఇండక్టెన్స్కి సంబంధించినటువంటి అతి ముఖ్యమైన ఫార్ములా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. L is equal to N phi by I, right? So ఇది ఇండక్టెన్స్ యొక్క ఫార్ములా. ఎల్ అంటే ఇండక్టెన్స్. ఓకే, సో ఇప్పుడు వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎన్ అంటే N is equal to number of turns. Number of turns అంటే ఇక్కడ చూడండి, ఒక కోర్కి మనం నంబర్ ఆఫ్ టర్న్స్ని చుట్టుతామన్నట్టు, రైట్? దానిని నంబర్ ఆఫ్ టర్న్స్ అని అంటాము. మరి ఫై అంటే ఏంటి? ఫై అంటే magnetic flux, magnetic flux. So దీనిని, ఈ యొక్క మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ని వెబర్లో మెజర్ చేస్తారు, దానిని WB అనే అక్షరంతో సూచిస్తారు. మరి ఐ అంటే మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఐ అంటే కరెంటు, కరెంటును ఐ అనే లెటర్తో సూచిస్తారు, యాంపియర్లో మెజర్ చేస్తారు. ఇది దీని యొక్క ఫార్ములా. ఇది చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. సో ఇండక్టెన్స్ యొక్క ఫార్ములా అంటే N phi by I. N అంటే నంబర్ ఆఫ్ టర్న్స్, ఫై అంటే మ్యాగ్నెటిక్ ఫ్లక్స్, I అంటే కరెంటు. సో ఇప్పుడు వీటి గురించి ఎప్పుడు ఇండక్టెన్స్ ఎక్కువ ఉంటుంది, ఎక్కడ తక్కువ ఉంటుంది అనే విషయాన్ని చాలా క్లియర్గా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ మోర్ టర్న్స్, ఇప్పుడు నేను చెప్పే టాపిక్ చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. మోర్ టర్న్స్ హయ్యర్ ఇండక్టెన్స్ అంటే ఎన్ని ఎక్కువ టర్న్స్ ఉంటే అంత ఎక్కువ ఇండక్టెన్స్ అనేది ఉంటుంది, రైట్? అలాగే కోర్ గనక ఐరన్ కోర్ అయితే స్ట్రాంగ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది జనరేట్ అవుతుంది. స్ట్రాంగ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ జనరేట్ అవుతుందంటే హై ఇండక్టెన్స్ అనేది ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్, ఈ రెండు పాయింట్లు నోట్ చేసుకోండి. సో ఇక్కడ నంబర్ ఆఫ్ టర్న్స్ ఎక్కువ గనక టర్న్స్ ఉంటే అక్కడ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది ఎక్కువ జనరేట్ అవుతుంది. సో inductance అనేది ఎక్కువగా ఉంటుంది టర్న్స్ ఎక్కువ ఉన్నా. అలాగే ఐరన్ కోరు యూజ్ చేసినప్పుడు, సో ఇక్కడ ఒక కోర్ అనేది ఉంటుందని చెప్పాము కదా, అది డిఫరెంట్ మెటీరియల్స్తో ఉంటుంది. ఐరన్ కోర్ కావచ్చు, ఫెరైడ్ కోరు, ఇట్లా ఉంటాయి. ఐరన్ కోరే కనుక మనం యూజ్ చేసినట్లయితే స్ట్రాంగ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ జనరేట్ అవుతుంది, అప్పుడు హై inductance కూడా ఉంటుంది. సో ఈ కోర్స్ అనేది డిఫరెంట్ అప్లికేషన్స్ని బట్టి ఉపయోగిస్తారు. వాటి గురించి నేను సపరేట్ వీడియోస్ చేస్తాను. ఓకే, సో ఇప్పుడు ఇండక్టెన్స్లో ఎన్ని రకాల inductance ఉంటాయి వాటి గురించి మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇండక్టెన్స్లో టూ టైప్స్ ఉంటాయి. Self inductance. Self inductance అంటే ఒక కాయిల్లో కనుక కరెంటు ఫ్లో అయినప్పుడు ఆ కాయిల్లో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ అనేది జనరేట్ అవుతుంది, రైట్? సో అదే కాయిల్లోనే జనరేట్ అవుతుంది, దానిని సెల్ఫ్ inductance అంటారు. సో దీనిని సెల్ఫ్ ఇండ్యూస్డ్ ఈఎంఎఫ్ అని కూడా అంటారు. అంటే electromagnetic force, self induced EMF అని కూడా అంటారు. ఇది లెంచ్ లా, LENZS లా ప్రకారంగా వర్క్ అవుతుంది. ఈ లెంజ్ లా గురించి మీకు సపరేట్ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో మరి ఈ యొక్క సెల్ఫ్ ఇండక్టెన్స్కి ఎగ్జాంపుల్స్ ఏంటంటే చోక్, CHOCK. Chokes అనేటివి వివిధ రకాల ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ ఇన్స్ట్రుమెంట్లో ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే మన యొక్క ట్యూబ్ లైట్ సిస్టంలో కూడా ఈ చోక్ని వాడుతూ ఉంటారు. కరెంటు కాయిల్ ద్వారా ఫ్లో అయినప్పుడు ఇది మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది it self generate అవుతుంది, తనకు తానుకి ఇక్కడ జనరేట్ అవుతుంది. దీన్ని సెల్ఫ్ inductance అంటారు. సో ఇది దీని యొక్క ఫార్ములా ఏమిటంటే E is equal to minus L DI by dt. Okay, so E అనేది EMF, induced EMF, electromotive force. E అంటే induced EMF, electromotive force, right? దీనిని వోల్ట్స్లో మెజర్ చేస్తారు. ఈఎంఎఫ్ను కూడా వోల్ట్స్లో మెజర్ చేస్తారు, రైట్? తర్వాత డిఐ బై డిటి. ఇక్కడ డిఐ బై డిటి అంటే దీని యొక్క rate of a current changes ampere per time. అంటే ఒక ఇది change in ampere per time, ఒక సెకండ్స్ కాలంలో ఎంత కరెంటు ఫ్లో అయింది అనేది అన్నట్టు, రైట్?
Current by time. మరి మ్యూచువల్ inductance అంటే ఏమిటి? మ్యూచువల్ inductance అన్నప్పుడు when current in coil changes, its induce voltage in near by coil. For example, కాయిల్కి నేను ఇక్కడ సింబల్ రాస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఇదొక కాయిల్, రైట్? సో నేను ఇక్కడ ఒక కాయిల్ అనేది ఇచ్చాను. ఇది మధ్యలో కోర్ అనేది మనం ఎయిర్ కోర్ కావచ్చు, ఐరన్ కోర్ కావచ్చు, ఫెరడ్ కోర్ కావచ్చు, వాటిని ఏదైనా దాన్ని అప్లికేషన్ బట్టి వాడుతూ ఉంటారు, రైట్? సో ఈ కాయిల్లో కనుక కరెంటు ఫ్లో అయినప్పుడు ఈ కాయిల్లో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ అనేది ఇండ్యూస్ అవుతుంది. దీనినే మ్యూచువల్ inductance అని అంటారు. సెల్ఫ్ inductance అంటే అదే కాయిల్లోనే ఈఎంఎఫ్ అనేది జనరేట్ అవ్వడము, రైట్? సో మ్యూచువల్ inductance అంటే దానికి నియర్గా ఉన్నటువంటి కాయిల్లో ఈఎంఎఫ్ ఫీల్డ్ అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ అనేది జనరేట్ అవ్వడము. ఇది జనరల్గా ఈ యొక్క ప్రిన్సిపల్స్ని ట్రాన్స్ఫార్మర్లో అలాగే వైర్లెస్ ఛార్జింగ్లలో ఉపయోగిస్తూ ఉంటారు. దీని యొక్క formula M is equal to N2 phi 2 by I1, right? So M అంటే మ్యూచువల్ inductance, దాన్ని హెన్రీస్లో మనం మెజర్ చేస్తాము. అలాగే N2 అంటే టర్న్స్ ఇన్ సెకండ్ కాయిల్, ఈ సెకండ్ కాయిల్లో ఉన్నటువంటి నంబర్ ఆఫ్ టర్న్స్ని N2 అని అంటాము. ఫై 2 అంటే magnetic flux in second coil, ఇక్కడ ఉన్నటువంటి సెకండ్ కాయిల్లో ఉన్నటువంటి magnetic flux by I1, current in first coil, ఈ కాయిల్లో ఎంటర్ అయినటువంటి కరెంటు, రైట్? సో ఇది మ్యూచువల్ inductance యొక్క ఫార్ములా.